Nagnath గారు, ఇక మేషరాశికి సంబంధించి చాలా వరకు మార్చుకుంటే ఎలా ఉంటుంది, వాళ్ళ ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది అనేది చాలా క్లియర్గా చెప్పారు. ఇక వృషభ రాశి వారికి కూడా బ్రహ్మాండంగా ఉంది. అసలు సూపర్ సోనిక్ వాళ్ళు, నల్లేరు మీద నడక అన్నట్టుగా చాలా వీడియోస్ వస్తున్నాయి. పొద్దున్న లేస్తే ఇదే మనకి ఈ రాశి వారికి అసలు పట్టుకుందల్లా బంగారమే, ఇక రకరకాలుగా వర్ణిస్తున్నారు అనుకోండి. నిజంగా వృషభ రాశి వారికి ఈ విధంగానే ఉందా? మీరు స్వభావాన్ని ఉద్దేశించి చెప్తూ ఉంటారు కాబట్టి, మీరు ఆస్ట్రో సైకాలజిస్ట్ కాబట్టి చెప్పండి, ఎలా ఉంది అసలు వృషభ రాశి వారి పరిస్థితి?
వృషభ రాశి అనే కాదు మేడం, ద్వాదశ రాశుల్లో అన్ని రాశుల వాళ్ళకి ముఖ్యంగా మీ హిట్ ఛానల్ ద్వారా నేను చూడాలనుకున్న కోణం ఏంటంటే, మీ ఇంటి దగ్గర ఎక్కడైనా రోడ్డు మీద పూలు అమ్ముకునే ఒక లేడీ ఉంటుంది. అక్కడే ఎక్కడో దగ్గరలో ఏదో కాస్త కూలీనాలి చేసుకునే పని చేసుకునే వాళ్ళు ఉంటారు. పొద్దున్న లేస్తే మనం ఎక్కడో ఇంట్లో ఇడ్లీలు తీసుకొచ్చి అక్కడ రోడ్డు మీద అమ్ముకొని ఒక 100-200 సంపాదించుకునే వాళ్ళు ఉంటారు. స్విగ్గీ కానీ ఇట్లాంటివి ఏమైనా మీకు డెలివరీ బాయ్స్ని ఎవరైనా చూడండి, వాళ్ళు కూడా 50 సంవత్సరాలు నిండిన వాళ్ళు కూడా ఇంకా పని చేస్తున్నారు, తిరుక్కుంటూ ఇన్ని పనులు చేస్తున్నారు. సో ఇలాంటి వాళ్ళందరిలో కూడా అన్ని రాసుల వాళ్ళు ఉంటారు, అవునా కదా?
అవును.
సో వాళ్ళకి నిజంగా ఈ వృషభ రాశిలో జన్మిస్తే అద్భుతాలు జరుగుతాయా అంటే మీరు చెప్పండి మేడం. ఆ పూలు అమ్ముకునే వాళ్ళు మా ఇంటి దగ్గర అలాంటి వాళ్ళు నేను ఆ ఇంటికి ఇచ్చినప్పటి నుంచి చూస్తున్నాను, వాళ్ళు అక్కడే ఉన్నారు. మేము వెళ్ళి ప్రతి పండగకు పూలు కొనడం, పలకరింపుగా మాట్లాడడం చేయడం. అంటే వృషభ రాశి వాళ్ళకి అందరికీ అద్భుతంగా ఉంటుంది, పట్టిందల్లా బంగారం, అసలు వాళ్ళు ఎక్కడికో వెళ్ళిపోతారు, ఎవరెస్ట్ శిఖరం స్థాయికి వెళ్ళిపోతారు ఆర్థికంగా వాళ్ళు, ఈ సంవత్సరం అసలు వాళ్ళదే అని చెప్తున్నారు. అలా ఉండదు మేడం. అది వృషభ రాశి వాళ్ళకి ముఖ్యంగా లాభస్థానంలో ఈ షష్ఠగ్రహ కూటమి జరిగింది.
ఓకే.
అదే ఈ మిగతా వీడియోస్లో ఏముందో నాకు తెలియదు కానీ, బట్ వృషభ రాశి వాళ్ళలో ఒక బలం ఉంటుంది, అది చెప్తాను మీకు. అంటే వాళ్ళు ఎలా, ఎందుకు వాళ్ళు సక్సెస్ అవుతారు, వాళ్ళు ఎన్నిసార్లు కింద పడినా వాళ్ళు మళ్ళీ లేచి ఎలా నిలబడతారు,
చెప్పండి. అదే కదా అసలు కావాల్సింది.
అది తెలవాలి. ఇంకోటి ఏంటంటే వాళ్ళు ఈ వృషభ రాశి వాళ్ళకి జీవితంలో ఒకటే టార్గెట్ ఉంటుంది madam, they are determined to become rich.
Okay.
మీరు వృషభ రాశిలో 10 మందిలో 10 మందిని తీసుకోండి, వాళ్ళకు ఒకటే ఆశయం ఉంటుంది, ఏంటంటే they are determined. అంటే ఎంత కష్టపడి ఎంత ఫోకస్డ్గా ఉన్నా కానీ వాళ్ళకి జీవితంలో డబ్బు సంపాదించాలి అనే ఆతృత ఎక్కువ ఉంటుంది.
ఉన్న స్థితి నుంచి ఉన్నతమైన స్థితికి వెళ్ళాలనుకుంటారు.
వాడు మా వాచ్మెన్ కొడుకు కూడా వృషభ రాశి, సో వాడు ఎలా ఉన్నా కానీ వాడి చేతిలో ఒక మొబైల్, ఒక కాస్ట్లీ బైక్ ఉంటుంది, అవన్నీ మెయింటైన్ చేస్తాడు వాడు. వాడు చూస్తే అపార్ట్మెంట్లో వాళ్ళ పిల్లలాగానే ఉంటాడు. వాళ్ళ ఫాదర్ ఎంత కష్టపడుతున్నాడు ఏంటి, ఈ పిల్లవాడు ఎంత కష్టపడుతున్నాడు ఏంటి అని క్లోజ్గా ఉన్నాడు తెలుస్తుంది. వృషభ రాశి వాళ్ళకి దేన్నైనా సూక్ష్మంగా గ్రహించేటువంటి లక్షణం ఉంటుంది మేడం.
ఓకే.
ఎవరు ఒక 10 మందిలో 10 మందిని 12 రాశుల వాళ్ళని ఒక చోట కూర్చోబెట్టి ఒక ముఖ చిత్రం ఇచ్చి దాన్ని వర్ణించమంటే ఈ 11 మంది చూడలేనటువంటి సూక్ష్మ దృష్టితో ఆ ముఖ చిత్రంలో ఉన్నటువంటి విషయాలు చెప్పేటువంటి లక్షణాలు వీళ్ళకు ఉంటాయి.
ఓకే.
సో వీళ్ళు ఏ విషయంలో అయినా ఫస్ట్ తొందరపాటుతనం మీకు కనపడదు. లోపల వాల్కను ఉంటుంది, పైన మాత్రం చాలా ప్రశాంతంగా, నది నీళ్ళు ఎలా ఉంటాయి ప్రశాంతంగా అలా ఉంటారు.
ఓకే.
లోపల సముద్రాలు సుడిగుండాలు ఉంటాయి, పైకి మాత్రం ప్రశాంతంగా ఉంటారు.
ప్రశాంతత కనిపిస్తుంది.
ఎప్పుడు ఒక మొహమాట వైఖరి, తొందరగా మాట్లాడరు, తొందరగా మనసులో భావాలు చెప్పరు, బిడియము, కాస్త అవతల వాళ్ళు ఏమైనా ఎక్కువ మాట్లాడితే 2-3 అబద్ధాలు చెప్పి తప్పించుకుంటారు అక్కడి నుంచి. కానీ మళ్ళా దూసుకుపోయే స్వభావం ఉండదు.
ఓకే. ఓకే.
కానీ వాళ్ళు 100 మంది సపోర్ట్తో చేసేటువంటి ఒక ప్రణాళిక కన్నా వాళ్ళు ఒక్కళ్ళే కూర్చొని చేసేటువంటి ప్రణాళిక వాళ్ళు అద్భుతంగా చేస్తారు.
ఓకే.
ఇది గుర్తుపెట్టుకోవాలి వృషభ రాశి వాళ్ళు. మీ ముందు ఒక 100 మంది ఉన్నారు మేడం, అప్పుడు మీకు ఎంత స్ట్రెంగ్త్ ఉంటుంది? ఒక ప్లాన్ చేస్తుంటారు, ఒక సిస్టమ్, ఒక సాఫ్ట్వేర్ డెవలప్ చేస్తుంటారు, ఏదైనా ఒక పని ప్లాన్ చేస్తారు.
అవును.
కానీ వాళ్ళు ఒక్కళ్ళు కూర్చున్నప్పుడు వాళ్ళ మైండ్ బాడీ కోఆర్డినేషన్ వచ్చినప్పుడు వాళ్ళు ఎంత ఎఫెక్టివ్గా పనిచేస్తారో, అట్లా టీంలో ఉన్నప్పుడు వాళ్ళ ఇంటెలిజెన్స్ మొత్తం బయటికి రాదు. అంటే దాని వెనక రీజన్ ఏంటి అని నేను ఆలోచిస్తే, వాళ్ళు గ్రూప్లో ఉన్నప్పుడు వాళ్ళు కంఫర్టబుల్గా ఉంటారు మేడం. కొంచెం బిడియము, కొంచెం హెజిటేటింగ్ నేచర్, కొంచెం ఇంట్రోవర్ట్ నేచర్ కూడా ఉంటుంది. కాబట్టి ఆ లోపల ఉన్నది వ్యక్తపరచడానికి నేను చెప్తే కరెక్ట్ కాదు, అవతల వాడు వీడికంటే పనికి మాలినోడు ఆల్రెడీ చెప్పేస్తాడు, బా నేను చెప్పాల్సిందే, నా మనసులో అదే ఉంది
ఓకే. ఏమనుకుంటారో వీళ్ళు అసలు ఏమనుకుంటారో ఎదుటి వాళ్ళు అనే ఫీలింగ్ కూడా ఉంటుంది కదా.
ఫీల్ అయిపోతాడు. ఎందుకంటే వాళ్ళు ఎదుటి వాళ్ళు వీళ్ళని తప్పు లెక్క పెట్టడం, వీళ్ళ తప్పు ఉందని చెప్పడం అన్నది వీళ్ళు భరించలేరు మేడం. సో కాబట్టి వృషభ రాశి వాళ్ళకి లాభస్థానంలో షష్ఠగ్రహ కూటం జరుగుతుంది. అయితే ఈ షష్ఠగ్రహ కూటంతో పాటు మనం ఒకటి గమనించాల్సింది ఏంటంటే, కుటుంబ పంచమాధిపతి కూడా బుధుడు వీడికి షష్ఠగ్రహంలో ఉంటాడు, ఈ షష్ఠగ్రహ కూటంలో ఉంటాడు.
ఓకే.
వీళ్ళ జన్మరాశి నుంచి చూసుకుంటే వాళ్ళకి భాగ్యము, దశమ భావానికి అధిపతిన శనిగ్రహం కూడా అక్కడే ఉంటాడు. సో ఇట్లా మీరు చూసుకుంటే కూడా ఈ వృషభ రాశి వాళ్ళకి మన రవిస్థానము, చంద్రుడు కూడా అక్కడే ఉంటాడు. సో నేను ఇందాక కూడా చెప్పాను మీకు, మనలో ఉన్నటువంటి కోరికలు, ఆలోచన, బుద్ధి, కర్మలు చేసేటువంటి విధానము, మనలో ఉన్న ఆత్మకారకుడు, ఈ భౌతిక సుఖ సంతోషాలు ఇచ్చేటువంటి గ్రహాలు, ఇవన్నీ కూడా ఒక గ్యాంగ్ లాగా తయారై ఒక మీనరాశిలో ఉన్నాయి. వీటన్నిటికి సంబంధించిన భావాలు కూడా ప్రభావం ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు కుటుంబ పంచమాధిపతి బుధుడు మీనరాశిలో ఉన్నాడు, అక్కడ ఉచ్చ నీచ స్థానాలు ఉండవు. అయితే వీళ్ళు బుద్ధికి సంబంధించినటువంటి విషయాల్లో వీళ్ళకి తొందరపాటుతనం ఉంటుంది.
గుర్తుపెట్టుకోండి, వృషభ రాశి వాళ్ళు మిగతా 12 రాశుల వాళ్ళకన్నా వాళ్ళ బ్రెయిన్ టెంపరేచర్ ఎక్కువ ఉంటుంది.
ఓకే.
వాళ్ళు మీరు పొద్దున్నుంచి సాయంత్రం మధ్యరాత్రి ఎప్పుడు లేపి ఒక ప్రశ్న అడిగినా వాళ్ళ రియాక్షన్ అదే ఇంటెన్స్ వాయిస్తో ఉంటుంది, అదే ఎనర్జీతో మాట్లాడతారు వాళ్ళు. మనం అప్పుడే నిద్రలోంచి లేచి వచ్చాం కదా అన్నట్టు వాళ్ళు ఉండరు. వాళ్ళు ఒక్కసారి కాన్షియస్ మైండ్లోకి వచ్చారంటే వాళ్ళ బ్రెయిన్ అంతా హైపర్ యాక్టివ్ పనిచేస్తుంది.
ఓకే.
శుక్రగ్రహంలో కూడా మనకి అట్మాస్ఫియర్ ఆఫ్ ప్లానెట్ అని చెప్తారు. శుక్రగ్రహంలో కూడా అన్ని సుడిగుండాలు లేదా ఇట్లాంటి వాల్కోనెస్ ఉంటాయి అన్నది కూడా దాని మీద ఇన్ఫర్మేషన్ ఉంది శుక్రగ్రహానికి. సో ఇక్కడ శుక్రగ్రహానికి సంబంధించిన విషయం, శుక్రగ్రహం అధిపతి కూడా ఈ వృషభ రాశికి అధిపతి శుక్రుడే.
ఓ
సో అలాంటప్పుడు వీళ్ళు నిర్ణయాలకు సంబంధించింది వీళ్ళకి చెప్పాను కదా, వీళ్ళు తొందరగా ఏ విషయం తేల్చరు.
బాగా ఆలోచిస్తారు.
ఒక ఫైల్ రెడీ చేస్తారు మేడం. వాటర్తో పెట్రోల్ ఎట్లా తయారు చేయొచ్చు అని ఒక ఫైల్ తయారు చేస్తారు. ఫైల్ తయారు చేసాడు, ప్రాజెక్ట్ రెడీ అయింది, కింద సంతకం పెట్టాలి కదా, సంతకం పెట్టాడు.
<clears throat>
ఫైల్ అంతా రెడీగా ఉంటుంది, సంతకం పెడితే hesitation, pessimism, lack of self confidence.
ఆలోచిస్తారు. okay.
So వీళ్ళలో నర్వస్ మేనేజ్మెంట్ అన్నది కూడా వీళ్ళకి రెగ్యులర్గా వీళ్ళు ఎదుర్కొనేటువంటి సమస్య.
ఓకే.
ఇది ముఖ్యంగా ఎప్పుడు ఎదుర్కొంటారు వీళ్ళు అంటే, వీళ్ళు ఎప్పుడైనా ఎవరైనా కఠినంగా ప్రవర్తించేవాళ్ళు, కఠినంగా మాట్లాడేవాళ్ళు, వీళ్ళకి యాంటీ మైండ్ అంటే వీళ్ళకి యాంటీ ఎన్విరాన్మెంట్ ఉంటుంది. వీళ్ళకి ఎవరన్నా అపోజిషన్లో మాట్లాడేవాళ్ళు, ఇటువంటి గ్రూప్లోకి వెళ్ళినప్పుడు వీళ్ళు ఈ నర్వస్ బాగా ఫీల్ అవుతారు వీళ్ళు.
ఓకే.
అది నర్వస్నెస్ బయట కనపడదు కానీ చాలా సివియర్గా ఉంటుంది.
అంటే ఈ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉన్న వాళ్ళకి ఈ నర్వస్ ఉండటం అనేది చాలా తక్కువగా, అరుదుగా కనిపిస్తూ ఉంటుంది. యాజ్ ఎ సైకాలజీ పరంగా మనకి బాగా ఎక్కువగా యాంగ్జైటీ ఉన్న వాళ్ళకి కానీ, బాగా ఎక్కువగా ఫోకస్డ్గా ఉండాలి అనుకున్న వాళ్ళకి నర్వస్ అనేది వాళ్ళు అసలు దాన్ని పక్కకు పెట్టేస్తారు. కానీ వీళ్ళకి ఆ లక్షణం ఉంటుందంటారా?
అంటే అట్లా కాదు మేడం, నర్వస్నెస్ లేని వాళ్ళు ఎవరు ఉండరు. మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తారు. షోయబ్ అఖ్తర్ బౌలింగ్ చేస్తుంటాడు సచిన్ టెండూల్కర్కి. సచిన్ టెండూల్కర్కి లోపల టెన్షన్ ఉంటుంది, వీడు ఫస్ట్ బాల్ అవుట్ చేస్తాడేమో అని. షోయబ్ అఖ్తర్కి కూడా భయం ఏముంటుంది, వీడు ఫస్ట్ బాల్ 6 కొడతాడేమో అని.
ఫస్ట్ బాల్
సో చూడండి, ఇద్దరికి భయం ఉంది, కానీ that is what is management, how do you manage.
బయట పెట్టరు. Okay.
So వీళ్ళకి ఆ మేనేజ్మెంట్ స్కిల్ ఉంటుంది, కానీ వీళ్ళు అనుభవం బాగా వచ్చిన తర్వాత కొంచెం అంటే ఒక 30 ఏళ్ళు ఆ వయసు వచ్చిన తర్వాత వీళ్ళు అగ్రెసివ్గా డెవలప్ అవుతారు.
ఓకే.
కానీ వీళ్ళలో ఉన్నటువంటి ఈ ఇంట్రోవర్ట్ నేచర్ ఏదైతే ఉందో, డెసిషన్ మేకింగ్ దగ్గరకు వచ్చేటప్పటికి వీళ్ళు ఎఫెక్టివ్గా ఉండరు. అట్ the same time వీళ్ళు ఇంకొకటి కూడా తెలుసుకోవాలి మేడం, ఏంటంటే వీళ్ళు చూడండి, ఇప్పుడు ఈ వస్తువు మీద నాకు ఎంత మమకారం ఉంది, ఇది నాది, ఇది నేనే వాడుకోవాలని ఉంది, ఇది నా రైట్ ఉంది దీని మీద. ఓకే, వీళ్ళు ఎవరితో స్నేహం చేసినా కుటుంబ సభ్యులతోని వాళ్ళని కూడా వీళ్ళు వస్తువుల్లాగా, మన వస్తువులను ఎట్లా అడాప్ట్ చేసుకుంటామో వీళ్ళు మనుషులను కూడా అట్లా అడాప్ట్ చేసుకుంటారు.
అవును. వారిని.
అర్థమైందా?
చాలా కష్టం కదా అలా.
ఆ మనుషుల్ని కూడా ఇది నాది అన్నట్టు ఉంటారు అనమాట. అంటే ఓన్ చేసేసుకుంటారు అట్లా. ఇట్లా ఓన్ చేసుకోవడానికి కూడా రీజన్ ఏంటంటే వీళ్ళు అవతల వాళ్ళతోని సెక్యూర్డ్ ఫీల్ అయ్యే వరకు మనసులో ఉన్న భావాలు చెప్పరు.
రైట్.
ఒక్కసారి if they వాళ్ళల్లో ఒక విషయం కూడా దాగదు, ప్రతి చిన్న విషయం షేర్ చేసేస్తారు, ఎమోషనల్ అవుతారు కూడా.
own చేసుకుంటే మాత్రం సరెండర్ అయిపోతారు. చెప్పేస్తారు.
సో ఈ ఇన్సెక్యూరిటీ అన్నది వీళ్ళకి చాలా లోతుగా ఉంటుంది మేడం. ఈ ఇన్సెక్యూరిటీ వల్ల ఏమైపోతుందంటే వీళ్ళకి జెలసీ డెవలప్ అయిపోతుంది.
ఓకే.
ఇవి నేను చెప్పా చూడండి, మనుషుల్ని కూడా వస్తువుల్లాగా ఓన్ చేయడం కారణం ఏంటంటే ఈ అభద్రతా భావము, కనిపించినటువంటి కొంచెం కొంచెం అసూయ, ఈ రెండు లక్షణాల వల్ల వీళ్ళు సమాజంలో ఎక్కువ దూసుకుపోయే స్వభావం ఉండదు. సో వీళ్ళు ఏమన్నా అటువంటి ఎన్విరాన్మెంట్లో ఉన్నారనుకోండి మేడం, ఒక టీమ్ లీడ్గా ఉన్నారు, పొలిటికల్ కెరియర్ చూస్ చేసుకున్నారు, లేకపోతే ఏదైనా ఒక గ్రూప్ మేనేజ్మెంట్ చేయాలనుకుంటున్నారు. అట్లాంటప్పుడు ఏమవుతారంటే వీళ్ళు ఆర్గనైజేషన్ స్టార్ట్ చేసి ప్లానింగ్ చేసి పేపర్ వర్క్ అంతా చేస్తే ఎవరో ఒకళ్ళు వచ్చి ఆ సంస్థని లేదా ఆ ఎన్విరాన్మెంట్ని క్యాప్చర్ చేసి డామినేట్ చేసేటువంటి లక్షణాలు వీళ్ళు వాళ్ళ చేతిలో పెట్టాల్సి వస్తుంది.
ఓకే. రైట్.
కానీ వీళ్ళ కోపం వస్తుంది, పైకి మాత్రం వ్యక్తపరచరు. వీళ్ళకి సింహరాశి వాళ్ళకి ఇద్దరికి మేడం పైకి ఎంత సాత్వికంగా సాఫ్ట్గా కనిపిస్తారో లోపల వాళ్ళ ఒరిజినల్ నేచర్ అది కానే కాదు, వాళ్ళ ఒరిజినల్ నేచర్ అది కానే కాదు, వాళ్ళ ఒరిజినల్ నేచర్ చాలా కష్టం, చాలా కష్టము.
లోపల ఇంకో వ్యక్తి ఉన్నాడు. రైట్. కష్టం కదండి ఇలాంటి వాళ్ళని ఎస్టిమేట్ చేయడం కూడా కష్టమే.
అయితే ఈ వృషభ రాశి వాళ్ళలో ఇంకొక విషయం కూడా ఏంటంటే వీళ్ళు చాలా కుటుంబాని కోసం పుట్టినటువంటి వాళ్ళు.
ఓ, మంచి విషయం.
వాళ్ళు ప్రపంచమంతా వదిలేస్తారు కానీ కుటుంబాన్ని మాత్రం వదలరు.
కుటుంబం. ఓ.
అన్నదమ్ములు అక్క పాత సినిమాలో చూపిస్తారు చూడండి, ఒక్క అన్నయ్య లైఫ్ అంతా సాక్రిఫైస్ చేసి అన్నదమ్ములు అక్కచెల్లెలు పెళ్లి చేసి అన్ని చేసిన తర్వాత లాస్ట్కి అతను ఎక్కడో అనాథాశ్రమం దగ్గర లేకపోతే ఒక ఎండిపోయిన ఆకుల మధ్యలో నడుచుకుంటూ వెళ్తుంటే బ్యాక్గ్రౌండ్లో ఒక సాంగ్ వస్తుంటుంది చూడండి, ఈ క్యారెక్టర్ ఉంటుంది.
<laughs> ఓకే.
మీరు పాత సినిమాల్లో జయసుధ క్యారెక్టర్, సుజాత క్యారెక్టర్ తెలుసా మీకు? ఆ బ్యాచ్ ఉంటారు.
ఇలాంటివి ఉంటాయి.
అంతా సాక్రిఫైస్ చేసేస్తారు, ముక్కుసూటిగా ఉంటారు, మనసులో భావాలు నిర్భయంగా చెప్పేస్తారు.
ఓకే. ఓకే.
పరిచయం ఉన్న వాళ్ళకి, పరిచయం లేని వాళ్ళు ఏమన్నా పరిచయం లేని వాళ్ళతో అలా ఉంటారు, లోపల కాలుతుంటుంది, ఇలా కొడదాం అనుకుంటారు కానీ ఏం చేయలేడు.
అడాప్ట్ చేసుకున్న వాళ్ళకి. ఓకే.
సో అనుకుంటున్నారు ఏంటంటే చాలా మంది షష్ఠగ్రహ కూటమి వల్ల వృషభ రాశి వాళ్ళకి అద్భుతాలు అది అనేది.
సో అద్భుతాలు జరుగుతాయి.
ఇటువంటి సమస్యలు ఉన్న వాళ్ళకి వాళ్ళు ఏ రంగంలో ఉన్నా వీటిని మీద వాళ్ళ దృష్టి పెట్టకుండా వీటిని మెరుగుపరుచుకునే ప్రయత్నం చేయకపోతే మీరు ఎన్ని సాంప్రదాయాలు పాటిస్తారా పాటించుకోండి, సాంప్రదాయాలకు నేను వ్యతిరేకం కాదు, సాంప్రదాయాలు పాటించండి. కానీ సాంప్రదాయాల వల్ల మీ లోతుగా ఉన్నటువంటి మీ లోపల ముఖ చిత్రం, మీ మానసిక ముఖ చిత్రం ఉంటుంది చూడండి, ఈ ముఖ చిత్రం మారదు. ఒక సేయింగ్ ఉంటుందండి, ఒక సేయింగ్ ఏంటంటే you are the direct visible person to your own mind, even not the God అని ఉంటుంది.
ఓకే.
God cannot see you directly your mind, you are only the person can see your mind directly అని ఒక సేయింగ్ ఉంటుంది.
ఓకే.
సో మీ మనసుని, that's true.
నిజమంటారు అసలు అది?
That's true. అందుకే మీకు భాగవతంలో కూడా చాలా ఎగ్జాంపుల్స్ ఉంటాయి.
అంటే ఇప్పుడు మనల్ని సృష్టించిన వాడే చూడలేని దాన్ని మనం చూడగలుగుతాం.
మేడం, సృష్టించిన వాళ్ళు గుర్తుపెట్టుకోండి, ప్రకృతి, మీరు నేను మనమందరం ప్రకృతి మేడం. ప్రకృతి జోలికి దేవుడు రాడు. మనం అనుకుంటాం దేవుడి వల్లనే వర్షాలు వస్తున్నాయి, దేవుడి వల్లనే. ప్రకృతి is most powerful.
Right.
So ఇక్కడ ఏంటంటే మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఈ వృషభ రాశి వాళ్ళకి అన్ని రకాల ఆలోచనలు, తెలివితేటలు ఉంటాయి. కానీ వీళ్ళు ఎప్పుడు కూడా వీళ్ళు వెనక ఉండి నాయకత్వం వహించి ముందు సమాజాన్ని, కుటుంబాన్ని, ఒక వ్యవస్థను నడపగలుగుతారు ఎంత సక్సెస్ఫుల్గా. అదే వాళ్ళు వచ్చి ముందు నుంచి ఉంటే ఈ పర్సనాలిటీ ప్రాబ్లం వస్తుంది. మీరు చూడండి, వాళ్ళు వెనక ఉండి పుష్ చేస్తే సక్సెస్ అయ్యేటువంటి వాళ్ళు కొన్ని లక్షల మంది ఉంటారు, వేరే వాళ్ళకి జీవితాలు ఇచ్చి ఉంటారు.
ఓకే.
వృషభ రాశి వాళ్ళందరూ గుర్తుపెట్టుకోండి, మీ వల్ల మినిమం ఒక్కడి జీవితం అన్న నిలబడి ఉంటుంది, మినిమం టు మాక్సిమం.
ఓకే.
అంటే మీరు వెనక నుంచి వాళ్ళకి ప్లానింగ్ ఇవ్వడం, ఎగ్జిక్యూట్ చేయడము, వాళ్ళ correction చేయడం, అందులో మీరు అసలు ఆ సృష్టికర్తను మరిపించేంత కేరింగ్ ఉంటారు వీళ్ళు.
పుషింగ్ ఇస్తారు. <clears throat> రైట్. సో వీళ్ళు మార్చుకోవాల్సినవి, మేజర్గా మార్చుకోవాల్సినవి ఏమిటి అంటే, మార్చుకుంటే వాళ్ళ లైఫ్ స్టైల్ నిజంగా వాళ్ళు ముందుంటారేమో కదా, చెప్పండి.
అంటే నేను నా 20 ఏళ్ళ అనుభవంలో నేను చూసింది అదే. సో వాళ్ళందరూ కూడా అదే చెప్తారు, సార్ మీరు చెప్పింది బాగుంది, నాకు ఫస్ట్ టైం లైఫ్లో ఇలా తెలిసింది అని చెప్తారు. కానీ మార్చుకునే ప్రయత్నం అంటే ఇంకా ట్రై చేస్తున్నా సార్ అని చెప్తాడు.
ఓకే.
కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో మార్చుకోక తప్పలేదు, మార్చుకున్నారు కూడా.
రైట్.
సో వాళ్ళు మార్చుకోవాల్సినవి మార్చుకోవాలని నేను చెప్పను మేడం, వాళ్ళు తెలుసుకోవాల్సిందని చెప్తాను.
తెలుసుకోవాల్సినవి.
తెలుసుకోవాలంటే అది పాజిటివ్ థింకింగ్ అవుతుంది
తెలుసుకోవడం కారణం ఏంటండి? ఇప్పుడు ఏదన్నా ఇప్పుడు మనం ఒక సబ్జెక్ట్ చదువుతాము, చదవడానికి రీజన్ ఏమిటి? దాన్ని తెలుసుకుంటామని. అట్లీస్ట్ తెలుసుకున్న వాటిలో ఒక 10 పాయింట్లు చదివితే అట్లీస్ట్ కనీసం ఒకటో రెండో మనం ఆచరణలో పాటిస్తేనే కదా తెలుసుకోవడంలో అర్థం ఉండేది. తెలుసుకోవడంలో ఇంకా అర్థం ఏముంటుంది మనం పాటించకపోతే?
కాదు మేడం. గౌతమ్ బుద్ధుడు చెప్తారట, ఏమని, నేను నా ఆలోచనలు చెప్పాను, మీకు నచ్చితే పాటించండి, లేకపోతే వదిలేసేయండి అని చెప్పాడట.
ఓకే.
అప్పుడే ఆయన అందరూ ఆయన చెప్పింది విని పాటించారట. పాటించారు, ఆలోచించారు, ఫస్ట్ ఆలోచించారు, కరెక్ట్ అనిపించాక పాటించారు.
ఓకే.
సో వృషభ రాశి వాళ్ళు వాళ్ళ జీవితంలో బిగ్గెస్ట్ అబ్స్టాకిల్ ఏదైనా ఉంది అంటే వాళ్ళ మొండితనమే. వాళ్ళకి థాట్ ఫ్లెక్సిబిలిటీ ఉండదు మేడం. ఈ థాట్ ఫ్లెక్సిబిలిటీ లేకపోవడం వల్ల వాళ్ళ లోపల ఉన్న ప్రేమ, మంచితనము, సహాయం చేసే లక్షణాలు ఇవన్నీ కూడా వాళ్ళకి ఒక నెగిటివ్ పర్సనాలిటీ ఐడెంటిటీ క్రియేట్ చేస్తుంది.
అయ్యో!
ఒకటి థాట్ ఫ్లెక్సిబిలిటీ. ఎప్పుడైనా మీరు కుటుంబ సభ్యులతో కానీ స్నేహితులతో ఉన్నప్పుడు వాళ్ళ కక్ష సాధింపు ఆలోచనలు పెంచుకోకూడదు.
ఓకే.
ఎందుకంటే చిన్న చిన్న విషయాల్ని కూడా వీళ్ళు చాలా సీరియస్గా తీసుకుంటారు మేడం.
ఓకే.
వీళ్ళు కర్కాటక రాశి వాళ్ళు చిన్న చిన్న గొడవల్ని కూడా ఇంత చేస్తారు. ఈవెన్ ధనురాశి వాళ్ళు కూడా అంతే, సాగదీస్తారు బాగా. సో మీరు ఆలోచనలో సరళత్వం తెచ్చుకొని స్నేహితుల్ని స్నేహితుల్లాగా, కుటుంబ సభ్యుల్ని కుటుంబ సభ్యుల్లాగా చూసి ఈ ఇక్కడున్న భావోద్వేగాలు ఇక్కడికి, ఇక్కడున్న భావోద్వేగాలు ఇక్కడ షిఫ్ట్ చేయకుండా, ఎందుకంటే వీటి వల్లనే వీళ్ళకి మనస్పర్ధలు, గొడవలు, నన్ను వాడు అలా అన్నాడు, వీడు ఇలా అన్నాడు, నేను వాడి కోసం చాలా, ఎందుకంటే నీది ఆవేశపూరితమైనటువంటి లక్షణాలు ఉన్నటువంటి గ్రహం నీది.
క్యారీ చేయకుండా.
నువ్వు ఎవరికైనా సహాయం చేయాలనుకున్నా, 100 రూపాయలు ఇవ్వాలనుకున్నా అని ఫట్మని ఇచ్చేస్తావు. కానీ అవతల వాడు కూడా అట్లా ఉండాలి కదా. అవతల వాడు తీసుకోవడానికి నీ దగ్గరకు వచ్చాడు, వాడికి తెలుసు. సో నా పాయింట్ ఏంటంటే వీళ్ళు ఆలోచనలో సరళత్వంతో పాటు ఎదుటి వ్యక్తులు భజన చేయడం, వీళ్ళని ప్యాంపర్ చేయడం లాంటివి చేసినప్పుడు వీడు నా మనిషే అనే నిర్ధారణకు రాకండి. ఒకటికి 2 సార్లు 3 సార్లు వాళ్ళని పర్యవేక్షించి ఆ తర్వాత మీరు రిలేషన్స్ ఎస్టాబ్లిష్ చేసుకోండి. ఎందుకంటే వీళ్ళు జీవితాంతం, నేను చూశాను మేడం, 30 సంవత్సరాలు ఒక్క రిలేషన్ పాడైపోయిందని చెప్పేసి జీవితాంతం బాధపడి డిప్రెషన్లో చనిపోయాడు ఒక ఆయన. ఇదే రాశి. 30 సంవత్సరాలు పట్టింది అతనికి ఆ మనసులో నుంచి ఆ ఆలోచన తీయడానికి. అంటే ఎంత తీవ్రంగా వీళ్ళు ఇన్వాల్వ్ అవుతారు వీళ్ళు. సో తొందరగా మీరు కనెక్ట్ కాకండి, తొందరగా డిస్కనెక్ట్ కాకండి. ఇది ఎప్పుడు వస్తుంది వాళ్ళకి? ఆ ఫ్లెక్సిబిలిటీ వస్తుంది. ఎప్పుడైతే వీళ్ళ థాట్ ఫ్లెక్సిబిలిటీ వస్తుందో ఇన్సెక్యూరిటీ పోతుంది, జలసీ రాదు. అప్పుడు మిమ్మల్ని ఇంకా ప్రేమిస్తారు, మీరు ఇంకా సమాజానికి, స్నేహితులకి, కుటుంబ సభ్యులకి ఇంకా ఆదర్శప్రాయం అవుతారు.
రైట్. సో ఒక విషయం చెప్పండి, ఇన్ని లక్షణాలు ఇవన్నీ చెప్పారు మీరు, లక్షణాలు తెలుసుకోవాల్సిన విషయాలు కూడా చెప్పారు కాబట్టి మాక్సిమం ఏ రంగంలో ఉండొచ్చు వీళ్ళు? ఒక రంగాన్ని ఎంచుకోవాలి అనుకుంటే నాది వృషభ రాశి, నేను ఈ రంగంలోకి వెళ్తే బాగుంటుంది అని ఫీల్ అయ్యే వాళ్ళకి మీరు ఇచ్చే సజెషన్?
వృషభ రాశి వాళ్ళు ఎవరి కింద పనిచేయరు madam, they are boss.
Okay.
వాళ్ళు బిజినెస్ ఫీల్డ్ కి సూట్ అవుతారు, క్రియేటివ్ ఫీల్డ్ కి సూట్ అవుతారు వాళ్ళు.
ఓకే.
క్రియేటివిటీ అంటే ఎనీ క్రియేటివ్ ఫీల్డ్, అది maybe it is a music కావచ్చు, ఆర్ట్, డాన్స్ ఫీల్డ్ కావచ్చు, కళలకు సంబంధించింది ఏదైనా ఒకటి. రెండోది ఎందుకంటే వాళ్ళ భావ వ్యక్తీకరణ బాగుంటుంది. వాళ్ళ మనసులో ఏముందో వాళ్ళ ముఖంలో కనిపిస్తుంది మేడం.
ఓకే.
వాళ్ళ కోపంతో ఉన్నారా, ఆవేశంలో ఉన్నారా, బాధతో ఉన్నారా, మీరేం తెలుసుకోక్కర్లేదు.
వీళ్ళు వృషభ రాశి అని చెప్పేయొచ్చు.
జస్ట్ ఫేస్ చూడండి, తెలిసిపోద్ది.
ఓకే.
సో రెండోది ఏంటంటే బిజినెస్. వీళ్ళు కొంచెం చిన్న వయసు నుంచి కూడా బిజినెస్ చేయాలని ఉంటుంది. ఒకళ్ళ కింద బాసిజం తీసుకోరు, ఆబ్లిగేషన్స్ యాక్సెప్ట్ చేయరు. సో కాబట్టి వీళ్ళు ఎక్కువగా వ్యాపార రంగంలోనే ఎక్కువ సూటబుల్. కాకపోతే ఒక రంగంలో అనుభవం వచ్చిన తర్వాత ఒక చిన్న ఇన్వెస్ట్మెంట్ తోని వీళ్ళు కనుక బిజినెస్ లోకి వెళ్తే వీళ్ళు మినిమం టు మినిమం సక్సెస్ అవుతారు మేడం వీళ్ళు.
రైట్. సో వృషభ రాశి వారు తెలుసుకోవాల్సిన విషయాలు ఏమిటి అనేది చాలా చక్కగా వివరించారు కదా నాగనాథ్ గారు. ఒకసారి నోట్ చేసుకోండి. డౌట్స్ ఏమైనా ఉంటే ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. లేదా నాగనాథ్ గారిని మీరు కలవాలి అనుకుంటే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో రాశితో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.